Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా మరో 2 రోజుల్లో రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు ఈ డబ్బులు అనేది కూడా జమ అవబోతున్నాయి. అలాగే మొదటగా ఈ రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి నిధులు అనేది కూడా జమ చేయబోతున్నారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా వెంటనే చూడాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో కూడా జమ కాబోతున్నాయి. అలాగే జూలై మొదటి వారంలో కానీ రెండో వారంలో కానీ ఈ డబ్బులు అనేది కూడా మహిళల యొక్క రైతుల యొక్క ఖాతాలలో కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కేబినెట్ ఆమోదంతో అయితే నిర్ణయం తీసుకుంది. త్వరలోనే రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి నిధులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. ఈ డబ్బులు అనేది కూడా 10,000 రూపాయల నుంచి 20,000 రూపాయల వరకు అయితే రైతుల యొక్క ఖాతాలలో కూడా నేరుగా అయితే ఎటువంటి లంచం అనేది లేకుండా డబ్బులు అనేది కూడా ఖాతాలలో జమ చేసేందుకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. వెంటనే కూడా ప్రతి రైతు కూడా చెక్ చేసుకోండి మీ యొక్క బ్యాంకు ఖాతాలను. అంటే జూలై మొదటి వారంలో కానీ రెండో వారంలో కానీ ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. కాబట్టి మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా రైతు భరోసాకు సంబంధించి చిన్న అప్డేట్ వచ్చినా కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.